ఒక పక్క బాధ ఆవేదన ఈ ప్రాజెక్ట్ చూస్తా ఉంటే ఈ ప్రాజెక్ట్ ని ఆంధ్రప్రదేశ్ ఒక జీవ పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక వరంగా భావించే ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి అనే మాట లేకుండా చేయొచ్చని మనం ఆలోచించి ప్రాజెక్ట్ ముందు తీసిపోయాం ఆ రోజు కూడా చాలా దూర దృష్టితో నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది బీజేపీ తెలుగుదేశం పొత్తున్నాం ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే నేను విజులైజ్ చేశాను కాబట్టి ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు గురయ్యే మండలాలు ఆ ఏడు మండలాలు కానీ మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి నోటిఫై అయిన తర్వాత మళ్లీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు అందుకని పట్టుబట్టి నేను ఏడు మంది ఎక్కువ తనే ప్రమాణ స్వీకారం కూడా చేయను ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను పట్టుబట్టి ఫస్ట్ కేబినెట్ చరిత్రలో ఎండిఏటు అసెంబ్లీలో మామూలుగా మెంబర్ మంతా కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది మినిస్టర్స్ ని స్వేరింగ్ చేసి ఎంపీ ఓట్ తీసుకొని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వం సరే ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక కేబినెట్ మినిస్టర్స్ వెళ్ళి నచ్చజెప్పి తర్వాత కేబినెట్ పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు దానివల్ల ఏడు మండలాలు మనకు వచ్చాయి ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్ట్ కట్టగలిగాం అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా ఒక మాటలో చెప్పాలంటే అనేక సంక్షోభాలు ఎదుర్కొంది రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలలో ఈ ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించడం అప్పుడే అవకతవకలు చేయడం కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయడం అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం అక్కడి నుంచి వాళ్ళందరూ కోర్టులు కెండిపోవడం ఇక్కడ ల్యాండ్ ఎక్వేషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్ లో ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే వాళ్ళు కోర్టు కళ్ళడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కారు అవ్వాలంటే వాళ్ళు కోర్టు ఎండిపోవడం ఎన్ని లిటిగేషన్లు పెట్టాలో అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎండ్రెండ్ పిలిచాడు అయ్యో కోర్టు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్ గా అన్ని కోర్టుల ఒకేట వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్ట్ గా విభజన చట్టంలో పెట్టారు ఇన్ని నానా అవసరపడి ప్రాజెక్టుగా ఈ ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభైలోనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ఎక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టిఎంసీ నుంచి ఏడు వందల టిఎంసీ ఇంకా హైట్ కూడా మించి కట్టాలని చెప్పి అనుకున్నారు కళానం మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ నైన్టీ ఫోర్ టిఎంసీ వాటర్ స్టోర్ చేసేట్టుగా దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టిఎంసీ వాటర్ పెట్టుకుంటే త్రీ టు వాటర్ వాడుకునే అవకాశం వస్తుంది ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్ట్ చూస్తే ఉత్తరాంధ్ర గారు ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక పట్ల చెప్పాలంటే ఇవన్నీ గారు సక్రమంగా వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతం రాయలసీమకి ఇక్కడ గోదావరి బిల్లు వాడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా వేసిపోయే అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీన్ లాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గ్యార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ సక్సెస్ స్టోరీ మార్చారు అతి పెద్ద ప్రాజెక్ట్ పెట్టారు మనం మాట్లాడుకుంటాం దాని కంటే ఎక్కువ వాటర్ ఈ స్పిన్ వేర్ మీద డిశ్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ నెంబర్ ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ మనం ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ ని డైవర్ట్ చేయడం రివర్ ని డైవర్ట్ చేసి స్పిన్ వేవ్ ని తీసుకొచ్చి స్పిన్ ఛానల్ లో మనం వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ ఈ పోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కే స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి పెద్ద ఒక శాపంగా మర్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించడానికి నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయా ఫోమ్ వాల్ ఇక్కడే ప్రశ్న మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే ఎత్తిందేనే నా కష్టాన్ని బూడిద పోసిన పల్లెరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండగ రోజు కూడా నాగపేరకెళ్ళి ఇప్పుడు కట్టుకారు అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళకి అప్పుడు ఉమాభారత్ ఆవిని కన్విన్స్ చేసి ఎక్కడా ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రాబ్లెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయానా భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం ఇది చేసినప్పుడు మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తానని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజులు ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మర్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరిని వార్ చేశారు అక్కడి నుంచి ఎవరికి తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తాయో మనందరికీ తెలుసు రెండుసార్లు వరదలు వచ్చాయి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయా వాల్ నాలుగు చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది మనం ఆ రోజు ఈ యొక్క డయాఫోమ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫోమ్ వాల్ వర్ ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్లు పూర్తి చేశాం ఆ డయాల్ ఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా